హాయ్ ఆల్, మార్గశిర లక్ష్మీవారం పూజ ఎలా అయ్యింది, ముందు రోజు నేను ఏం రెడీ చేసి పెట్టుకున్నాను అనేది ఈ వ్లాగ్. ముందు రోజు ఈవినింగ్ ఇలా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ పెట్టేసి వరిపిండితో ఇలా ముగ్గులు పెట్టేసుకున్నాను. యాక్చువల్గా అయితే గుమ్మానికి పసుపు రాస్తే వుడ్ పాడవదు, ఇది అందరికీ తెలిసిందే. సో నాకు ఉన్నది రెండు గుమ్మాలు, రెండు గుమ్మాలకి పసుపు కుంకుమ పెట్టేసి వరిపిండితో ముగ్గులు పెట్టేసుకుంటాను. ముగ్గులు అంటే ఏవో పెద్ద పెద్దవి కాదు, ఇలా టూ టూ లైన్స్ వేస్తాను. నెక్స్ట్ తులసి కోటకు కూడా ఏ ఫెస్టివల్ అయినా రాస్తాను, ఎందుకంటే మొక్క కూడా పాడవదు. మనం యాంటీబయాటిక్ కదా పసుపు అంటే, సో తులసి కోటకు మొత్తం పసుపు రాసేస్తే మనకి మొక్క కూడా సేఫ్గా ఉంటుంది. సో నేను అందుకని మొక్కకి స్టార్టింగ్లో కూడా రాస్తాను నేను, మొక్కకి ఇన్సెక్ట్స్ పట్టకుండా ఉండడానికి. సో దీపం పెడతాను కదా రేపు, అందుకని అక్కడ పద్మ ముగ్గు కూడా వేస్తున్నాను. బాగుంది కదా సింపుల్గా చిన్నది. పూజా రూమ్ కూడా కొంచెం దీప కుందులు అన్నీ ఉంటాయి కదా, అవి కూడా రెడీ చేసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ముందు రోజు. నెక్స్ట్ డే మార్నింగ్, అదే మార్గశిర లక్ష్మీవారం రోజున మార్నింగే నైవేద్యం అయితే నేను ఓన్లీ పరమాన్నం ప్రిపేర్ చేశాను. ఎందుకంటే పాపకి లంచ్ బాక్స్ టిఫిన్ అన్నీ చేయాలి కదా, అవన్నీ చేసేటట్టుకి టైం లేదు. దీపారాధనతో నా పూజ స్టార్ట్ అయింది. నేను ఫస్ట్ టైం జడగంటలు పెట్టుకున్నాను. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఎంతైనా ఓల్డ్ is gold, నాకైతే చాలా మంచిగా అనిపించింది, బాగుందని. పూజ కూడా చాలా బాగా అయ్యింది సింపుల్గా.
యజ్ఞోపవీతం బాలం శుక్లం వందేహం గణనాయకం చిత్రాంగం చిత్రమాల విభూషితం కామరూపధరం దేవం వందేహం గణనాయకం.
గణేష పూజతో స్టార్ట్ చేశాను. ఏ పూజ అయినా ఫస్ట్ గణేష పూజ చేయాలి కదా. నెక్స్ట్ లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురాభ్య నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం లక్ష్మీ నమః.
ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకొని పూజ చేసుకున్నాను. ఫైనల్గా మంగళహారతి. మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఇలా మా ఇంట్లో మార్గశిర లక్ష్మీవారం రోజున పూజ జరిగింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏమైనా తప్పులుంటే ఏమీ అనొద్దు, నాకు వచ్చినట్టుగా నేను చేసుకున్నాను. డెకరేషన్ సింపుల్గా బాగుంది కదా. ఇక్కడ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకున్నాను. అక్కడ కూడా దీపం పెట్టాలి కదా. కంప్లీట్ మార్గశిర లక్ష్మీవారం రోజున పూజ ఇలా అయ్యింది. జడగంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.